ఇప్పుడు అవన్నీ పెట్టు. లాస్ట్ ముచ్చట, growth scan తీయమని ఎన్ని రోజులు అవుతుంది? హాస్పిటల్కి పోమని ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా? ప్రతి హాస్పిటల్ నేను ప్రెగ్నెన్సీ అయిన టైం నుంచి ప్రతిసారి మీతో వచ్చిందా లేదా? మీ అమ్మ కంటే నా పైసలు ఎక్కువ ఖర్చు అయినాయి, అయినా దాని గురించి తీస్తలేను. ఇప్పుడు growth scan ఉంది, పోయి తీసుకొని రాపోర్రి హాస్పిటల్ కోర్రు అని ఎన్ని రోజుల నుంచి బదిలాడుతున్నా. నీకు ఆ ఇబ్బంది అవుతుంది, ఈ ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నావు, రోజు చెప్తున్నావు. ఒక growth scan తీసుకుంటే అన్నీ అయిపోతుంది కదా. ఒక
మా డాడీ గురించి తెలిసే కదా మీకు.
తెలుసు.
ఇక్కడి నుంచి ఇక్కడికి ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయింది కాబట్టి మూడు సంవత్సరాల నుంచి అది అల్లకెళ్ళి సీమ్ పోతుంది. అయినా కానీ అటే ఉంటుండు. ఎందుకు? ఇల్లు బాకుందని అటు ఉంటుండు. అందుకని అమ్మ పనికోయి ఆ పనికోయి ఈ పనికోయి పైసలు జమ చేసి మహిళా సంఘమా అవ్వ ఇవ్వ ఎల్ల తీసుకొస్తుంది.
నేనైతే ఇప్పుడే స్నానం చేసిన, మంచిగా తయారైనా, ఎందుకంటే నేను మా ఇంటికి వెళ్తున్నా. ఇదేంటి రోజు వెళ్తున్నావు కదా అనుకోవచ్చు, కానీ మొత్తానికి వెళ్తున్నా. నాకు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడం నచ్చుతలేదు, అందుకనే వెళ్ళిపోతున్నా. నాకు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడం నచ్చుతలేదు, అందుకనే వెళ్ళిపోతున్నా. మస్తు గోస పోసుకుంటుంది, అన్నిట్లల్లో చిరాకు పడుతుంది. అవన్నీ చెప్పాలంటే పెద్ద మహాభారతం అవుతుంది. అవన్నీ చెప్పాలంటే పెద్ద మహాభారతం అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడికి వచ్చిన విషయం మీకు తెలిసింది కదా, ఇక్కడికి వెళ్ళి పోయేది కూడా మీకు తెలియాలని చెప్తున్నా. నవ్య పడుకున్నది. ఇక పడుకున్న దాన్ని ఎందుకు లేపి డిస్టర్బ్ చేయడం అని ఏమంటలేను, లేచినాక చెప్తా. నవ్యతో పాటు మీకు కూడా చెప్తా.
One hour later.
నవ్య అయితే లేచింది ఫ్రెండ్స్. నవ్యని పిలిచి ఇక నవ్యతోటి చెప్పి నేను మా ఇంటికి వెళ్ళిపోతా. నవ్య, ఇంటికి వచ్చిన అల్లుణ్ణి ఎట్లా చూసుకోవాలో నీకు తెలియదు, మీ అమ్మకు తెలియదు. అందుకే నాకు నచ్చక, మీ గుణాలు నచ్చక నేను పోతున్నా.
మంచిగానే చూసుకుంటున్నాం కదా.
ఇంటికి వచ్చిన అల్లుణ్ణి ఎట్లా చూసుకుంటారు? నేను వచ్చిన రోజు కంచెలి కింద పడుకుంటున్నా. నువ్వేమో ఆ మంచం కూడా నేను తెచ్చిన, మంచము బెడ్డు కూలరు నేను తెచ్చిన, మంచిగా వండుకుంటున్నావు, నేనేమో కింద వండుకుంటున్నా.
కొన్ని రోజులు ఇద్దరం పన్నాం కదా బెడ్ మీదనే.
అంటే ఇప్పుడు ఈయనకి ఇబ్బంది అవుతుందని నేను కింద వంటున్నా. నాకైతే మంచం ఉన్నా లేకున్నా కొనుకొచ్చి వెయ్యాలి కదా నా కోసం.
మంచం ఉంది కానీ నవర్ లేదు. వాళ్ళు వస్తే వేపిస్తా అని చెప్పింది.
నీకు కూడా చెప్పింది కదా.
నమ్మాలనా? చెప్పుడు వేరే, నువ్వు లేదు నవర్ లేదు, పోయి కొనుకొచ్చి ఏపియాలి. కింద వండుకోగా యూతుర్రు, నాలుగైదు నెలలు గడిచిపోతుంది.
మా అమ్మ ఒక్కతే ఎట్లా పోతే తీసుకొస్తుంది? వాళ్ళ నమ్మత్తే తీసుకుంటా అన్నది.
కానీ ఇప్పుడు ఎలా మరి?
అలా నసుకుతావేంటయ్యా? నీ ప్రాబ్లం ఏంటో నాకు తెలియాలి కదా.
ఇప్పుడు నాకు ఒక్క రోజన్నా ఇక్కడికి వచ్చిన కంచలి చికెన్ తెచ్చిరాని
వచ్చినప్పుడు తెచ్చినాం కానీ వచ్చినప్పుడు తెచ్చినాం కానీ
వేసేసాడు, బాగా వేసేసాడు.
అట్లనే
వచ్చినప్పుడు తెచ్చిర్రు. ఇప్పుడు ఇన్ని రోజులే ఆదివారం ఆదివారం చికెన్ తెచ్చుకుంటారు. ఎంత? యాభై రూపాయలది, వంద రూపాయలది మీ మందం తెచ్చుకుంటారు. మరి నేను
అర్ధ కిలో అర్ధ కిలో అన్నా తెచ్చుకుంటాం.
మరి నా కోళ్ళు పెడతారే.
అంటే నువ్వు అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటున్నావు, ఈడుంటున్నావు, ఏడుంటున్నావు మా అమ్మకేం తెలుసు? తెలియక ఇక అల్లుడు అక్కడ తింటుండు ఇక్కడ తింటుండు కదా అని వంద రూపాయలు లేకపోతే అర్ధ కిలోనే తెచ్చుకుంటుంది.
తెచ్చుకు అంటే మీ మందం సరిపడంత తెచ్చుకుంటారు.
నువ్వు ఈడనే ఉండు, మొత్తానికి అటు పోకుండా ఈడనే ఉంటే మొ నీకు తెచ్చి పెడుతుంది.
అంటే నేను అడుక్కోవాలి, అంటే నేను అడుక్కోవాలి. ఇంకా నీకు తినేటి ఫుడ్ అంతా నేనే తీసుకొస్తున్నా. ఒక్కరోజు నవ్వన్న తెత్తుందా? తెత్తలేదు.
కొట్ల కోతలేదు, నువ్వు పోతున్నావు కాబట్టి నువ్వు తీసుకొస్తున్నావు, అటు అటు పోతున్నావు.
ఇదే లాజిక్ ఒకటి ఉంది. కోర్టులకు మీ అమ్మ పోతలేదు కాబట్టి తెత్తలేదు, నేను పోతున్నా కదా, మరి నాతోటి పైసలు ఇచ్చి పంపించచ్చు కదా, నేను పోయి నా పైసలతో తెచ్చుకోవాలనా?
ఇక నువ్వు తెస్తున్నావు కదా అని అల్లుడు తెస్తుండు కదా అని సప్పుడు కాకుంటుంది, అంతే కదా. నువ్వు తెచ్చి పెడుతున్నావు, నువ్వు తెచ్చి పెడితే మా అమ్మ ఏమనుకుంటుంది, అల్లుడు వాళ్ళ పాప కోసమే కదా, బాబన్న పాపన్న వాళ్ళ కోసమే కదా తెచ్చి పెడుతుండు అల్లుడు అనుకుంటుంది.
నువ్వు
దానికేం తెలుసు?
భలే అనుకుంటుర్రు మరి. ఎప్పుడైనా సంతలైనా తింటున్నావు. మీ అమ్మ అట్లా కాదు, మీ అమ్మ పైసలతోటేమో కొనిత్తే అద్దంటున్నావు, నా పైసలతోటేమో అన్ని తింటున్నావు.
ఏ అట్లా ఏం లేదు, అట్లేం లేదు బావా. నువ్వు నీ పైసలైనా మా అమ్మ పైసలైనా ఒకటే. కొబ్బరి నీళ్ళు అప్పుడు తాగబుద్ధి కాలేదు కాబట్టి తీసుకోలేను, కానీ నాకు ఇష్టం లేనిది కొనుక్కో అంటే ఎట్లా?
ఇప్పుడు ఒక్కటే ఒక్కటి నవ్య, ఆగావు, నువ్వు నిజం చెప్పు, అబద్ధం చెప్పుడు వద్దు. నేను ఇంటికి వచ్చిన కంచలి, నేను నేను ఇక్కడికి వచ్చిన కంచలి మీ అమ్మ పైసలు ఏమైనా ఖర్చు అవుతున్నాయా?
ఇక్కడికా
అంటే ఇప్పుడు నా ఏవట్టయితే అవుతున్నాయా?
నీ ఏబట్టి ఏమైతే లేవు, నా ఏబట్టి కూడా ఏమైతే లేవు. అంటే ఇంట్లో ఖర్చులు ఉంటాయి కదా, సిలిండరు, బుడ్డి, ఇంకా మహిళా సంఘం, కూరగాయలు. ఇప్పుడు అంటే కూరగాయలు నేను ఉండేపటికే తీసుకుంటుంది, నేను లేకపోతే అది కూడా వండుకోదు. ఎందుకంటే పనికి పోయి వచ్చి వచ్చి అలసిపోతుంది కాబట్టి వండుకోదు, ఇక అట్లనే పడుకుంటుంది. ఎప్పుడు ఉన్న నాడు తింటుంది, లేని నాడు పంటది. నేనున్నా అని అవి కూడా కూరగాయలు కూర తెచ్చి పెడుతుంది. ఎప్పుడు ఉన్న నాడు తింటుంది, లేని నాడు పంటది. నేనున్నా అని అవి కూడా కూరగాయలు కూర తెచ్చి పెడుతుంది.
అంటే ఎందుకు మరి అంత పిసుకప్తం ఎందుకు చేసుడు?
అగో అలా పీసుకంతనం ఏముంది? నా పెళ్ళప్పుడు బాకైంది. నా పెళ్ళప్పుడు బాకీ, ఆ బాకీ మొన్నటిదాకా తెంపిర్రు. ఇప్పుడు ఇల్లు కట్టిర్రు. ఇల్లు బాకీ అట్లనే ఉంది. ఇల్లు బాకీ గురించి డాడీ అటే ఉన్నాడు. మా డాడీ గురించి తెలిసే కదా నీకు.
తెలుసు.
ఇక్కడి నుంచి ఇక్కడికి ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయింది కాబట్టి మూడు సంవత్సరాల నుంచి అది అల్లకెళ్ళి సీమ్ పోతుంది. అయినా కానీ అటే ఉంటుండు. ఎందుకు? ఇల్లు బాకుందని అటు ఉంటుండు. అందుకని అమ్మ పనికోయి ఆ పనికోయి ఈ పనికోయి పైసలు జమ చేసి మహిళా సంఘమా అవ్వ ఇవ్వ ఎల్ల తీసుకొస్తుంది. ఎల్ల తీసుకొస్తేనే కదా ఇక ఉన్ననాడు తింటారు, లేనినాడు అంటారు. ఎందుకంటే డాడీ ఇక్కడ లేడు కదా. డాడీ ఉంటేనేమో డాడీకి ఇంత తెచ్చి పెడుతుంది, తింటుంది. డాడీ లేడు కాబట్టి ఉన్ననాడు తింటుంది, లేనినాడు అంటది.
నాకంటే తెచ్చి పెడతలేరు, నీకన్నా తెచ్చి పెట్టమని చెప్పిన.
అగో నువ్వు ఇక్కడ ఉంటున్నా అని అత్తమ్మ నేను ఇక్కడనే ఉంటున్నా అని అంటే అది వేరు. నువ్వు అక్కడ ఎప్పుడు తింటావో తెలియదు, ఇక్కడ ఎప్పుడు తింటావో తెలియదు, నువ్వు ఎక్కడ ఎప్పుడు ఉంటావో తెలియదు. మా అమ్మకి తెలియదు ఎట్లా తెచ్చి పెడుతుంది?
ఇప్పుడు పడుకున్నాడు అయితే ఇక్కడనే పడుకుంటున్నా. పొద్దంతా మీ అమ్మ పనిపోతుంది, నీకు కావాలన్నా నీ గురించి అయితే ఉంటున్నా. మీ తమ్ముడు బడిపోతుండు, మీ నానేమో ఫారెన్ వెళ్ళిండు.
అదే అర్థం చేసుకొని ఉంటున్నావు కదా మా అమ్మని.
ఇప్పుడు నన్ను అసలు ఆ అర్థం చేసుకున్నా అంటే ఏ విధంగా అర్థం చేసుకుని ఉన్నా తెలుసా? ఒక్కటే ఒక విషయంలా నేను తగ్గుంటున్నా. ఎందుకంటే నాకు ఆపరేషన్ అయింది కదా. అప్పుడు ఆపరేషన్ టైంలో నువ్వు మొత్తం కింద పడుకున్నావు, నేను ఒక్కని బెడ్ మీద పడుకున్నా. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అంటే రివర్స్ అయింది. టైం వచ్చింది కాబట్టి నేను కింద పడుకుంటున్నా, ఇక బేబీకి ఏమి ఇబ్బంది కావద్దు, అప్పుడు నా లెగ్గుకి ఏమి ఇబ్బంది కావద్దని నువ్వు కింద పడుకున్నావు, నేను పైన పడుకున్నా. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నాకు గుర్తుంది కాబట్టి ఇక నిన్ను నన్ను నేను ఊహించుకున్నా. అట్లా ఊహించుకొని ఇప్పుడు నేను కింద అంటున్నావు, నువ్వు మీద అంటున్నావు. మీ అమ్మ చిరాకు పడుతుందియా నన్ను చూసి?
ఎందుకు చిరాకు? అగో ఎందుకు చిరాకు పడుతుంది? వచ్చినాక అడుగు అత్తమ్మ మరి నన్ను చూసి నీకు చిరాకు అనిపిస్తుందా?
అంటే ఊరికే
ఎందుకంటే ఎందుకు చిరాకు పడుతుంది? కొడుకు లెక్కనే అనుకుంటుంది.
కొడుకు లెక్క అనుకుంటుంది, ముఖంలా ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు నేను స్నానం చేసి వచ్చిన నీళ్ళు ఖర్చు అవుతున్నాయి అని ఎప్పుడన్నా ఒకసారి అన్నం తింటే ఇట్లా చూస్తుంది, వెరైటీ చూస్తుంది.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అట్లా చూసి
ఏ మా అమ్మ అట్లా అనుకోదు, నిజంగా అనుకోదు. అది దానికి ఇల్లు బాకుండుడుకు మా నాన్న పానముసారు ఉండడు ఉండకపోడుకు అట్లుంది. కానీ దాని దగ్గర ఉన్నంతలో పెట్టుతుంది నీకు. ఎందుకు అట్లా చేస్తావు?
అయినా నాకు మంచిగా అనిపించలేదు ఇక్కడ ఉండు, అంత నీకు కావాలన్నట్టు అవుతుంది. ఊక నేను నా ఫ్రెండ్స్ని పెట్టినా నా ఫ్రెండ్స్ని పెట్టినా నా బ్రదర్స్ని పెట్టినా అమ్మ నాన్నని, ఆ అమ్మ నాన్న అడుగుతలే తిన్నావని.
అగో నాకు కావాలంటే
ఇరవై నాలుగు గంటలు నిన్ను చూసుకుంటే ఇక్కడనే ఉంటే నాకు లేదా వేరే లైఫ్ లేదా?
అగో మనదే కదా.
అంటే భారీ ఉంటుంది, మన ఇద్దరిది ఉంటుంది, ఎంతున్నా కానీ కొంచెం ఎంజాయ్ చేసే టైంలో నేను ఎంజాయ్ చేయాలి కదా.
ఇప్పుడు ఎంజాయ్ ఇప్పుడు ఎంజాయ్ చేయ అవసరం లేదు కదా. పుట్టినాక ఎంజాయ్ చేయు. ఇప్పుడు ఎంజాయ్ ఇప్పుడు ఎంజాయ్ చేయ అవసరం లేదు కదా. పుట్టినాక ఎంజాయ్ చేయు.
అప్పుడు నేను మన ఇంటికాడనే ఉంటా.
నాతో ఆడుకుంటుర్రా? ప్రతి ఒక్కటి తెచ్చిపెట్టాలి. మీరేమో నాకు ఏది తెచ్చిపెట్టరు.
అగో అని చెప్తున్నా కదా, మా మమ్మీకి ఇక్కడనే ఉంటున్నా అని చెప్ చెప్పు, తెచ్చి పెడుతుంది. నేనే చెప్పుకుంటానే, నువ్వు చెప్పకు. నువ్వు చెప్పేదేముంది, అమ్మ మీ అల్లుడు ఇక్కడనే ఉంటుండు
అంటే నేను అడిగితేనే చెప్తావా? తెలియదా?
అంటే నువ్వు అక్కడ తింటున్నావు ఇక్కడ తింటున్నావు కదా, అందుకనే నేను కూడా అట్లనే అనుకున్నా.
అనుకున్నాడు తప్పు. ఒక భార్యకు భర్తకు ఏమేమి అవసరం ఉంటే నీకు తెలిసి ఉండాలి. అన్ని ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చిన, నేను మా ఇంటికాడ ఉంటే నేను మా అమ్మను ఏదో విధంగా అడుక్కోవచ్చు, కానీ అత్తమ్మను కూడా అడగాలంటే ఎట్లుంటుంది చెప్పు? అది నీ దగ్గర ఉండాలి. అమ్మ బావకు అది కావాలి, ఇది కావాలి, ఇది తెచ్చిపెట్టు, అది తెచ్చిపెట్టు.
అయినా చెప్పుతున్నానే, చెప్పుతున్నా, చెప్పినప్పుడు అగో ఎప్పుడు చెప్పే టైంలో చెప్తా, నాకు నాకు అనిపించినప్పుడు నేను చెప్తున్నా, నీకు అనిపించినప్పుడు ఎట్లా చెప్పాలా?
అమ్మ లేవంటే అప్పుడు అర్థం చేసుకుంటాం. చెప్తున్నావు కానీ తెచ్చిపెడతలేదు.
నువ్వు ఆడనే తింటున్నావు ఆడనే ఉంటున్నావు, ఇక అప్పుడు మధ్యాహ్నం ఈయనే పడుకుంటావు, నైట్ ఈయనే పడుకుంటావు కదా అని అనుకుంటున్నా అంతే. అంటే నాకు తోడుగా వాడుకుంటున్నావు కావచ్చు అనుకుంటున్నా.
ఇప్పుడు అవన్నీ పెట్టు. లాస్ట్ ముచ్చట, growth scan తీయమని ఎన్ని రోజులు అవుతుంది? హాస్పిటల్కి పొమ్మని ఎన్ని రోజుల నుంచి చెప్తున్నా? ప్రతి హాస్పిటల్ నేను ప్రెగ్నెన్సీ అయిన టైం నుంచి ప్రతిసారి మీతో వచ్చిందా లేదా? మీ అమ్మ కంటే నా పైసలు ఎక్కువ ఖర్చు అయినాయి, అయినా దాని గురించి తీస్తలేను. ఇప్పుడు growth scan ఉంది, పోయి తీసుకొని రాపోర్రి హాస్పిటల్ కోర్రు అని ఎన్ని రోజుల నుంచి బదులాడుతున్నా. నీకు ఆ ఇబ్బంది అవుతుంది, ఈ ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నావు, రోజు చెప్తున్నావు. ఒక growth scan తీసుకుంటే అన్నీ అయిపోతుంది కదా, ఒక బరువు దిగిపోయినట్టు అవుతుంది, మనకు కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది.
growth scan తీపిత్తా అన్నది, తొమ్మిదో నెలలో తీపిత్తా అంటుంది.
ఎప్పుడు ఎప్పటి నుంచి రోజు రోజు చెప్పాలి, రోజు రోజు చెప్పాలి. నేను ఎప్పుడు తొమ్మిది నెలలు అప్పుడు ఇంకా వేరే స్కాన్లు ఉంటాయచ్చు.
అలా చెప్పిరంట, దానికి తొమ్మిదో నెలలో తీస్తారు growth scan, ఇప్పుడు తీయరు అని చెప్పిరంట.
అంటే అప్పుడు పైసలు ఎందుకు ఖర్చు, ఇప్పుడు ఎందుకు పైసలు ఖర్చు అనుకుంటుంది.
అప్పుడు ఇప్పుడు అని కాదు, అప్పటికి బా బేబీ పెరుగుతుంది, అన్ని పార్ట్స్ మంచిగా కనిపిస్తాయి కదా చిట్టి, అప్పటిదాకా ఆగు అని అన్నది. పైసలకి ఏం వెనక కత్తలేదు, హాస్పిటల్కి ఏం పెట్టా అంటలేదు, పెడతా అంటుంది.
పెడతా అంటుంది, మాటలలో ఎన్నో చెప్తుంది కానీ చేతులలో చెప్తలేగా.
మాటలలో కాదే, పనికోయి అయినా సరే తీసుకుపోతా అంటుంది.
రోజు పని పోతుంది, పైసలు జమ చేసుకుంటుంది, ఏమన్నా అంటే మనకేమో పెడుతున్నా అంటుంది.
పైసలు ఏడ జమ చేసుకుంటుంది, మహిళా సంఘం దానికి దీనికే కట్టుకుంటుంది. బాకులు ఉన్నాయి కదా, బాకులు అనేది అయిపోవద్దా? ఇప్పుడు మా డాడీకి ఇంకా అట్లనే పోతుంది, మొన్న మందులు కూడా పంపించింది. ఇప్పుడు మా డాడీకి ఇంకా అట్లనే పోతుంది, మొన్న మందులు కూడా పంపించింది.
మన ఫ్యామిలీ మొత్తం అడుగుతారు, అక్కకు growth scan తీసిర్రా, ఎట్లుంది, డెలివరీ డేట్ ఎప్పుడు ఇచ్చిర్రు. అవి చెప్పాలంటే ఫస్ట్ స్కానింగ్ తీయాలి కదా, అవి లేదు ఏది లేదు.
స్కానింగ్ నేను చెప్తున్నా కదా.
ఇటు నన్ను మంచిగా చూసుకోరు, ఇటు నిన్ను మంచిగా చూసుకోరు. నేను ఇక్కడ ఉండడం అవసరమా? నేను పోతా, నాకు అయినా నాకు మంచిగా అనిపించలేదు ఇక్కడ, అర్థమైందా? ఓకే మీ గురించి ఇక్కడ ఉండి వేస్ట్ అయిపోతుంది మొత్తం. నిజంగా పోతున్నా నేను. ఫ్రెండ్స్, నవ్య అయితే చాలా అంటే చాలా బాధపడ్డది. నాకు కూడా మస్తు బాధ అనిపించింది. అంటే చాలా రోజులు అవుతుంది కదా ప్రాంక్ చేయక, ఇట్లా ప్రాంక్ చేసిన. మీకు కూడా చెప్పలేను కదా ఇది ప్రాంకే. ఎందుకంటే ఎక్కడ కెమెరా పెట్టినా నవ్యకు తెలిసిపోతుంది. మళ్ళీ అట్లా చేస్తే కొంచెం మంచిగా క్లారిటీ వత్తలేదు. అందుకే ఒకటే దగ్గర కూర్చున్నట్టు ఉంటుంది, ఇట్లా మాట్లాడినట్టు ఉంటుందని అట్లనే ప్రాంక్ చేసేసిన. వచ్చేటప్పుడు అయితే మళ్ళీ రాను రాను అనుకుంటా ఇటే వచ్చేసిన. మస్తు డల్లు కూర్చుంది, అప్పుడే అర్థమైంది. మా మామయ్యకు ఆరోగ్యం బాగాలేదు, అంటే ఇక్కడ ఆపరేషన్ అయింది అన్నట్టు మొత్తం. ఆ ఆపరేషన్ వల్ల ఆ సక్సెస్ అయిందో కాలేదో తెలియదు కానీ అందులోకించి చీము రక్తం ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మళ్ళీ అక్కడ దుబాయ్ ఫుల్ ఎండ, ఎండ పడది వాన పడది. ఇక పని చేసినాక మస్తు ఇబ్బంది అవుతుంది. ఇక మా మామయ్య మా అత్తమ్మ కూడా ఎప్పుడు కానీ నాకు చెప్పుకుంటాడు కదా, చాలా అంటే చాలా బాధలు ఉన్నాడు. మా అత్తమ్మ కూడా తెలుసు కాబట్టి పనిపోతుంది. ఎందుకంటే మా మామయ్య పంపించిన డబ్బులు వడ్డీలకు కూడా సరిపోవు. అందుకోసమే మా అత్తమ్మ పనిపోతే ఇంట్లో ఖర్చులు వెళ్తాయి, ఇంకా మహిళా సంఘం అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ మా అత్తమ్మ నెల తీసుకుంటుంది. మా అత్తమ్మ కూడా ఏ మంచి లేకున్నా, కాళ్ళు నొచ్చినా, ఇట్లా నడుము నొప్పి, ఎన్ని నొప్పులున్నా కానీ మళ్ళీ తెల్లారులేసి ఇట్లా నాట్లే అంటారు కదా, పొలం పనులకు ఏ పని అంటే ఆ పనికి పోతుంది. ఇంకా పీసుకప్తనం అన్నా కదా, ఎందుకంటే కష్టం చేసిన వాళ్ళకే పీసుకప్తనం విలువ తెలుస్తుంది. వాళ్ళు రూపాయి రూపాయి జమ చేసుకొని అన్నీ కలిసి జమ చేసుకుంటే ఒకటేసారి పోతే ఎట్లుంటుంది వాళ్ళకు, మస్తు బాధ ఉంటుంది కదా. నేను కూడా నేను కూడా అర్థం చేసుకుంటా కాబట్టి వాళ్ళ బాధ. ఇన్ని రోజులు నేను కూడా కిందెందుకు అన్నా అంటే చెప్పిన కదా, నవ్య నాకు ఒకప్పుడు అన్నీ వేసి పెట్టింది కాబట్టి ఇప్పుడు నేను నవ్యకి వేసే వంతు నాకు వచ్చింది కాబట్టి ఇంకా నాకే సంతోషంగా ఉంది. నవ్య గురించి ఇట్లా చేస్తున్నానే ఏం లేదు మా ఇంట్లో. మా అత్తమామకు మేమే తోడుండాలి, నవ్య నేను ఖచ్చితంగా తోడు తోడుంటాం. వాళ్ళు ఉన్నా లేకున్నా వాళ్ళు ఉన్నంతలో అయితే మమ్మల్ని చూసుకుంటారు, అదైతే మాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు నవ్య దగ్గరకు పోతా, అడుగుతా నిజంగా బాధపడ్డావా లేవా అని. నవ్య, నువ్వు నిజంగా బాధపడ్డావని నేను ఇంటికి వెళ్ళిపోతా మళ్ళీ ఇక్కడికి రాను అట్లా ఇట్లా అన్నా కదా,
అవును బావ, మస్తు బాధపడ్డా. నువ్వు డెలివరీకి రాను, ట్వంటీ ఫస్ట్కి రాను అనుకుంటా, మళ్ళీ అది ఎప్పుడు వీడియో బంద్ చేసి కూడా అట్లనే అనుకుంటా పోతున్నావు. మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. ఇక నువ్వు ఇన్ని రోజులు అర్థం చేసుకొని ఉన్నావు కావచ్చు అని అనుకున్నా. అంటే మా డాడీకి హెల్త్ బాగాలేదు కదా, మా మమ్మీ ఏమో పనికి పోతుంది, మా తమ్ముడేమో స్కూల్కి పోతుండు, నేను ఒక్కదాన్నే ఇంట్లో పొద్దాంత ఉండాలి, నన్ను అర్థం చేసుకొని ఉంటుండు అని అనుకున్నా. కానీ ఇన్ని రోజులు అర్థం చేసుకొని ఉన్నావు, కానీ నువ్వు అట్లా అనేసరికి మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. ఇంకా రెండు నెలలే కదా ఉంటే అయిపోతుండే, ఇంకా డెలివరీ అయ్యేదాకా ఉంటే అయిపోతుండే, ఇక మళ్ళీ మన ఇంటికి పోతే మళ్ళీ ఇక్కడికి రాం కదా, ఎప్పుడో ఒకసారి వస్తుంటిమి అనుకుంటా మస్తు అంటే మస్తు బాధ అనిపించింది.
ఇగో నిన్ను బాధపెట్టే పనులు నేను చేస్తానా? చెయ్య. కానీ ఒక ప్రాంక్ చేద్దామని ఇప్పుడు నేను ఎక్కడ కెమెరా పెట్టినా నువ్వు చూస్తావు. అట్లనే ఇది ఇట్లా చెప్పింది అనుకో నీకు అర్థం కాదు మన.
అదే మళ్ళీ నేను ఏమనుకున్నా చెప్పన్నా, ఫ్రెండ్స్ కూడా చెప్తుండు నిజంగానే పోతుండు కావచ్చు, నిజంగానే అంటుండు కావచ్చు ఇవన్నీ అని మస్తు మైండ్ మొత్తం ఒకటేసారి బ్లాంక్ అయిపోయింది.
ఎట్లుందో కామెంట్ చెయ్యిర్రి. అసలు నవ్య నా మీద ప్రేమ ఉందా లేదా మీకు ఈ వీడియో ద్వారా తెలిసిందా లేదా చెప్పుర్రి.
ప్రేమ ఉంది, ఎందుకు లేదు, బాగుంది ప్రేమ.
ఊక నన్ను అడుగుతావు కాదు, ఎందుకు తీసినా తెలిసి ఇది. ఊక నన్ను అంటావు కదా బాబా నా మీద ప్రేమ ఉందా లేదా అడిగితే తప్పు కాదని మన ఫ్యామిలీ కూడా అన్నారు అందరు నన్ను. అందుకే ఇప్పుడు నేను అడుగుడు కూడా తప్పు కాదు.
ప్రేమ బాగుంది, నీకే తెలుసు, నువ్వే తెలుసుకోవాలి అంతే.
సరే,
Please like, share and subscribe.
thank you for watching. Bye.